హలో అండి, welcome to A S food and vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నా రెసిపీ వచ్చేసి టమాటా pickle ఇన్స్టెంట్గా చేస్తున్నాను. టమాటాలు ఎండబెట్టాల్సిన అవసరం లేదు, ఏ రిస్క్ లేకుండా చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఒక్క ముద్ద కాదు, రెండు మూడు ముద్దలు ఎక్కువనే తింటారు. ముందుగా పెద్ద బిగ్ సైజ్ టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోవాలి. చిన్న చిన్న టమాటాలు తీసుకోవద్దు, ఎందుకంటే అవి పుల్లగా ఉంటాయి కాబట్టి. సో పెద్ద టమాటాలు పండువి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. నేను దొడ్డుప్పు వేస్తున్నాను, అంటే లావు క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాను. సో మీకు కావాలంటే నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ ప్లస్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పైకి కిందికి మనం కలిపి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది కాబట్టి. సో నాకు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది సాఫ్ట్గా అవ్వడానికి. ఇలానే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. వేడిగా అలా మిక్సీలో వేయొద్దండి. సో మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఆ పేస్ట్ అంతా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నాను, ఒక టెన్ ఫిఫ్టీన్ ఎల్లిపాయలు వేస్తున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్, ఇది కాశ్మీర్ చిల్లీ పౌడర్ అండి. ఎంత కావాలంటే మీ కారంకి సరిపడినంత అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లి నూనె యాడ్ చేయాలి. ఎందుకంటే పికిల్స్కి కానీ లేదా నిల్వ ఉండే పచ్చళ్ళకు కానీ మనం పల్లి నూనెనే వేస్తాము. సో నార్మల్ గోల్డ్ డ్రాప్, ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అంత టేస్ట్ రాదు. సో పల్లి నూనె యాడ్ చేసుకోవాలి. నేను ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లి నూనె యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వన్ కేజీ టమాటా కాబట్టి. ఇప్పుడు అందులో పోపు దినుసులు యాడ్ చేస్తున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఎండుమిర్చి కూడా ఇలా చింపుకొని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే మనకు అంత టేస్ట్ రాదు. సో కొద్దిగా గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో వేయించుకున్న తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎలా అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను, ఎక్కువ వేసుకోవద్దు. సో ఇది వేసాక ఒకసారి బాగా కలుపుకుందాం, ఎందుకంటే కింద అడుగున మాడిపోతుంది. మనం ఒక టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలానే నాకైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం దీన్ని స్టవ్ పైన ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా సైడ్కి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. మనకి pickle రెడీ అయిపోయింది. అంతేనండి, టేస్టీ టమాటా pickle రెడీ అయిపోయింది. ఇది త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ ఈవెన్ దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And thanks for watching.